ప్రభునామమున శుభములు. నేటి వేదవాక్యము: యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. 34వ సంకీర్తన 7వ చరణము. ప్రార్థింతుము. మహోన్నతుడా, మీ ఘననామానికి వందనాలు. మా జీవితాల్లో మీరు ఇచ్చిన ఈ నూతన దినమును బట్టి వందనాలు. ఈ దినమంతటిలో మా ప్రియులందరినీ కాచి కాపాడండి. ఈ దిన పనులలో, ప్రయాణములలో నీ క్షేమమును దయచేయండి. జన్మదినము కానీ వివాహ దినము కానీ జరుపుకుంటూ ఉంటే ఆ దీవెనలను వారికి దయచేయండి. నూతనముగా చేతలపెట్టిన కార్యములను నెరవేర్చండి. వారి బిడ్డలను, బిడ్డల బిడ్డలను దీవించండి. వారు చేస్తున్నటువంటి ప్రయత్నములను సఫలము చేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకి ఆరోగ్యమును దయచేయండి. దినదీవెన ఆశీర్వాదములతో నింపి నడిపించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని దీవెన మీకు తోడైయుండును గాక. ఆమెన్.